హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి నోరూరించే కమ్మటి రుచితో చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చికెన్ ఫ్రై వచ్చేసి చపాతీతో తిన్నా, రోటీతో తిన్నా, రైస్తో తిన్నా, అలాగే వట్టి చికెన్ తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రై వచ్చేసి కొత్తగా వంట చేసేవారైనా అలాగే బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయగలరు. ఇక లేట్ చేయకుండా సింపుల్గా, టేస్టీగా, స్పైసీగా చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను ఇక్కడ అరకిలో వరకు నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇవన్నీ కూడా చక్కగా చికెన్కి పట్టేటట్టుగా మిక్స్ చేసుకుందాము చేత్తో. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అరగంట సేపు నాననిద్దాము చికెన్ని. చికెన్ నానేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మిక్సింగ్ బౌల్ తీసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. పది వరకు జీడిపప్పు వేసుకుందాము. అలాగే బాదం పప్పు వచ్చేసి ఆరు లేదా ఐదు వరకు వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ గసగసాలు వేసుకుందాము. నాలుగు లేదా ఐదు వరకు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒకటి పెద్ద యాలుక వేసుకుందాము. అలాగే చిన్న యాలకులు మూడు వేసుకుందాము. పది వరకు మిరియాలు వేసుకుందాము. కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే లవంగాలు వచ్చేసి మూడు వరకు వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకుందాము. మీరు కావాలంటే వీటిని లైట్గా ఫ్రై చేసుకునైనా వేసుకోవచ్చు. మనం చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి మసాలా అంతా కూడా వేగిపోతుందండి. ఈ మసాలా పొడిని చికెన్లో ఇలా అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ వేసి పేస్ట్ కింద ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల చికెన్ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా భలే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ లేదా ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుందండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము టేస్ట్కి తగ్గట్టుగా. ఆల్రెడీ చికెన్లో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాము. వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న తర్వాత చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి. నానబెట్టుకున్న చికెన్ని ఉల్లిపాయల్లో వేసేసుకుందాము. చికెన్ వేసేసుకున్న తర్వాత వన్ మినిట్ ఫ్రై చేసుకుని మూత పెట్టేసుకుని టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. చూసారు కదండి, టూ మినిట్స్ తర్వాత లైట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకుందాము. కాజు బాదం వేసాం కాబట్టి మరింత టేస్ట్ వస్తుందండి చికెన్కి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. చూసారు కదండి, టెన్ మినిట్స్ తర్వాత చక్కగా కుక్ అయిపోయింది చికెను. ఇప్పుడు ఇందులో మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. కరివేపాకు వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకుందామండి చికెన్ని. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మూడు లేదా నాలుగు వరకు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని చక్కగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో వేరే మసాలాలు ఏమీ వేయవలసిన అవసరం లేదండి, మనం వేసుకున్న మసాలా సరిపోతుంది. చూసారు కదండి, చికెన్ ఫ్రై అయితే చక్కగా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాము చికెన్ని. తినే కొద్దీ తినాలనిపించే మంచి టేస్ట్తో చికెన్ ఫ్రై అయితే రెడీ చేసుకున్నాము. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.